Welcome to Rajesh RK TV. Darsi నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కురిచేడు మండలం పడమర వీరాయపాలెంలో వీరాయపాలెం గ్రామస్తులు ఎన్టీఆర్ గారి విగ్రహ ఆవిష్కరణకి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని ఆహ్వానించడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పిచ్చయ్య గారు, కడియాల లలిత్ సాగర్ గారు పాల్గొని ఎన్టీఆర్ గారి విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. కురిచేడు మండలం పడమర వీరాయపాలెం గ్రామస్తులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, మీ అందరికీ కూడా ఎప్పుడు అందుబాటులోనే ఉంటాను, మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాను అని చెప్పడం కూడా జరిగింది. కురిచేడు మండలం దర్శి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా కూడా డెవలప్ చేస్తానని చెప్పి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కూడా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు నాకు ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్య చెప్పవచ్చు అని గొట్టిపాటి లక్ష్మి గారు చెప్పడం జరిగింది.